అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా అభినందనలు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపుతూ నిన్న జరిగిన ఎన్నికలలో ప్రజలందరూ స్వచ్ఛందంగా, ధైర్యంగా వైసీపీ దౌర్జన్యాలను ఎదుర్కొని ముందుకొచ్చి అత్యధిక శాతం ఓటింగ్ చేసినందుకు అందరికీ తెలుగుదేశం పార్టీ, జనసేన, bjp కూటమి తరఫున అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపారు. గత ఐదు సంవత్సరాలుగా ప్రజలలో గూడు కట్టుకున్నటువంటి నైరాశ్యాన్ని, ప్రజలలో ఉన్నటువంటి అసంతృప్తిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అత్యధిక శాతం గతంలో ఏ ఎన్నికలలో కూడా జరిగిన విధంగా ఓటింగ్ శాతం వచ్చి రాత్రి పది గంటల వరకు కూడా క్యూ లైన్లో నిలబడి ఓటింగ్ వేసిన విధానం ప్రజాస్వామ్య విధానానికి వన్నె తెచ్చే పని అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంతో మంది వైసీపీ నాయకులు ఈ గాలిలో పెద్ద నాయకులుగా చలామణయ్యే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళను కూడా నడి రోడ్డు మీద ఈడ్చి కాలర్ పట్టుకునే పరిస్థితి, సామాన్యులు కాలర్ పట్టుకుని ఈడ్చే పరిస్థితి. తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యేని లైన్లో పోతున్నావు, క్యూ లైన్లో కరెక్ట్గా పోవాల నువ్వు, అట్లా పోకూడదు అని హెచ్చరిస్తే ఆయన సహనం కోల్పోయి ఒక సామాన్యుడిని కొడితే సామాన్యుడు తిరిగి ఆ ఎమ్మెల్యే చేయి చేయి చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలు ఎంత అసంతృప్తితో విసిగిపోయినారో చూడండి. అదేవిధంగా మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుమారుణ్ణి రోడ్లలో ప్రజలు తరిమిన విధానం కళ్ళకి కట్టినట్టు ప్రజలందరూ చూశారు. నగిరిలో రోజా మధ్యాహ్నానికే చేతులెత్తేసి బోరును విలపిస్తూ నా సొంత పార్టీ వాళ్ళే నన్ను అన్యాయం చేసేశారు అని చెప్పి మధ్యలోనే నావ వదిలేసినటువంటి విధానం. ఇదంతా చూస్తా ఉంటే ప్రజలు ఏ విధమైన తీర్పిచ్చారు అనేది స్పష్టంగా వైసీపీ నాయకులకు తెలుసు, ప్రతి కార్యకర్తకు, ప్రజలందరికీ తెలుసు. అయినా ఈ వైసీపీ ఇంకా బింకాలు వదల్లా, వాళ్ళ పథకాలకు ఓట్లేసేదానికి వచ్చినారని చెప్పి చెప్పుకుంటా ఉంది. ఇంతకంటే సిగ్గుమాలని చర్య ఇంకోటి లేదు. ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారు గెలవబోతున్నారు. అదే విధంగా ఎక్కువ మెజార్టీతో మిథున్ రెడ్డిని ఓడించి nallari kiran kumar reddy గారు రాజంపేట ఎంపీ అయ్యి కేంద్రంలో మంత్రి పదవి చేపట్టబోతున్నారు. దీనికి తార్కాణం ఏమంటే మొత్తం వైసీపీకి సంబంధించిన వ్యక్తులు క్రాష్ ఓటింగ్ చేసి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేశారు. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు ప్రజలు తీసుకున్న ఈ నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. రాబోయేది chandrababu నాయుడు గారు, జనసేన, bjp ఉమ్మడి కూటమి ఏర్పడుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. దానికి సంకేతంగా నిన్న ఎన్నికలైన వెంటనే వర్షం కూడా పడుతా ఉంది. ఇదంతా కూడా శుభ పరిణామము, శుభ సూచకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.